ఒక చిన్న మాట చెప్పన కథలాగా, పొదుపు పొదుపు అన్నది ఎంతమంది పాటిస్తున్నాం ఈ రోజుల్లో? ఎంత వచ్చినా సరిపోవట్లేదు. లక్షకి లక్ష వచ్చినా సరిపోవట్లే, పదివేలకు వచ్చినా సరిపోవట్లే. కానీ పదివేలు వచ్చినా కూడా పొదుపు చేయగలిగే వాళ్ళు ఉన్నారు. లక్షల జీతాలు వచ్చినా కూడా ఏమీ రూపాయి వెనకేసుకోకుండా ఉండే కుటుంబాలు ఉన్నాయి. వ్యత్యాసం ఏంటి? ఇక్కడేమో కడుపు నిండా తింటున్నారు, రూపాయి వెనకేస్తున్నారు పదివేలు వచ్చే చోట. లక్షలు వచ్చే చోట తిన్నా కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకా ఆకలి తీరట్లేదు, రూపాయి వెనకేయట్లేదు, ఖర్చులేమో ఎక్కువ ఉంటున్నాయి. ఎలా మేనేజ్ చేయాలి ఇవన్నీ? ఖర్చులు ఎలా తగ్గించాలి? ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక ధన ధనవంతుల కుటుంబం ఒకటి, దాని పక్కనే మధ్యతరగతి కుటుంబం ఉన్నారు. రెండేళ్లకి ప్రహరీ గోడ ఒక్కటే, పిట్టగోడ ఒక్కటే అడ్డం. ఆ ఇంటి కోడలు ఈ ఇంటి కోడలు పనంతా అయ్యాక మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు ఏం వండావు, నేను ఈరోజు నేను ఇది వండాను, నువ్వేం వండావు, ఇట్లా స్నేహంగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ధనవంతుల కుటుంబంలోనేమో మనకి రోజుకి ఇన్ని వస్తున్నాయి, అయినా కూడా ఒక అన్నం, పప్పు, పెరుగు ఈ మూడే వండుకుంటున్నాం. భర్తతో చెప్తుంది ధనవంతుల కోడలు, భర్తతో అంటుంది, పక్కింటి ఆవిడ మధ్యతరగతి కుటుంబమే అయినా కూడా రోజుకో వెరైటీ వండానని చెప్తుంది. ప్లస్ నిజంగానే వండుతుంది, మనకు కూడా చిన్న గిన్నె ఇచ్చిద్ది అప్పుడప్పుడు, పరమాన్నం, పులిహార, కేసరి, గారి ఇట్లా ఏదో ఒకటి చేశానని మనకు కూడా పెడుతుంది. నేనేమో ఏమీ చేయటం లేదు స్పెషాలిటీసు, మనము కడుపు నిండా తింటున్నాం, నేను కాదంటలేదు, ఇంకొకరికి ఇచ్చే అంత నేను చేయటంలా. నువ్వేమో పొదుపు చేయాలి, డబ్బులు దాయాలి, కడుపుకు తినండి, కడుపుకు తిన్ తినాలి అంతేగాని ఎక్కువ ఖర్చు పెట్టద్దు, అవసరానికే వండుకుందాం అంటావు నువ్వు. వాళ్ళలాగా వండాలని నాకు ఉంటుంది, నువ్వేమో వద్దంటావు. మనమేమో డబ్బులు ఎక్కువ ఉన్నాయి అయినా వండుకోవట్లా. పక్కింటోళ్ళు డబ్బులు ఎక్కువ లేవు అయినా నచ్చింది రకం వండుకొని కడుపు నిండా తింటున్నారు. ఇలా అయితే డబ్బులు ఆదా మన ఇంట్లో జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఆదా లేదు కదా అంటాడు భర్త. అంటాడు జాగ్రత్తగా వండుకు తింటున్నాం కాబట్టే మనకు రూపాయి వెనకేస్తున్నాం అని భర్త అంటాడు ధనవంతుల కోడలతో. ఆ కోడలు భర్త అంటాడు. పక్కింటి వాళ్ళ సంగతి చెప్తుంది ధనవంతుల భార్య, వాళ్ళ ఇంట్లో పూటకి నచ్చిందల్లా తింటున్నారు, అందుకే అలా ఉంటారని భర్త చెప్తున్నాడు. ఎక్కువ వండుకుంటున్నారు రుచిగా ఎక్కువ, వింటున్నావా అక్షయ? ఎక్కువ వండేసుకుంటున్నారు రుచికి తినాలని, డబ్బులు నిలవట్లా.
మనమేమో కడుపు నిండా తింటున్నాము, కానీ ఎక్కువ వండుకోవట్లా, అవసరానికే వండుకుంటున్నాం. ఏదో పండగ వచ్చినప్పుడు మాత్రమే స్పెషాలిటీస్ పరమాన్నం వండుకుంటున్నాం. అందువల్లే మనకి డబ్బులు వెనకేస్తున్నాము, వాళ్ళేమో డబ్బులు వెనకేట్లా. మనలాగే ఉంటే వాళ్ళు కూడా మేడ మీద మేడ కడతారు అని చెప్తున్నాడు ధనవంతుల ఇంట్లో కొడుకు ధనవంతుల కోడలతో చెప్తున్నాడు. ఆహా, నేను నమ్మను, కడుపుకు తినాల్సిందే, నాకు తేడా తెలియట్లేదు, కడుపు తినకుండా ఎలా ఉంటారు అంటది. సరే ఒక పని చేస్తాను, ఒక ఐదు వందల రూపాయలు మూట కట్టి వాళ్ళ గోడ దగ్గర పడేసి గోడ దగ్గర పడేసి మెదలకుండా ఉండు అనేసరికి వేసేస్తారు ఇద్దరు కలిసి. ఒక ఐదు వందల రూపాయలు వాళ్ళ గోడమ్మటే వేస్తారు. వాళ్ళని తీస్తారా లేదా అని గమనిస్తూ ఉంటారు వీళ్ళిద్దరు. వాళ్ళు గమనించినట్టే వీళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు తీసుకుంటారు ఆ డబ్బులు. తీసుకుని వెయ్యి రూపాయలు పొదుపు చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ప్రతి పూట ఏదో ఒక ఖర్చు, వండుకోవటం, తినటం, రూపాయి వెనకేయకుండా ఉంటున్నాం. ఈ ఐదు వందలకు ఇంకో ఐదు వందలు కలిపామంటే వెయ్యి రూపాయలు అవుతాయి కదా అని ఆలోచన వచ్చి వాళ్ళు కూడా నాలుగు రకాలు ఉండే చోట రెండు రకాలే వండుకొని ఐదు వందలకి ఐదు వందలు జమ చేసి వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ వేసుకున్నారనమాట బ్యాంకులో. ఒక ముప్పై సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలు దాచుకోవటం అంటే బాగా గొప్పే కదా. అప్పుడు ఈ కోడళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు కదా పెట్టగోడ దగ్గర నుంచొని, ఈ ఐదు వందలకి ఇంకో ఐదు వందలు కలిపాము, మేము ఖర్చులు తగ్గించేసుకున్నాం, వెయ్యి రూపాయలు ఎప్పటి నుంచో పోగవట్లే మాకు, ఇక నుంచి ఖర్చులు తగ్గించామండి, అందుకే మీకేం పెట్టట్లేదు నేను అని చెప్పింది మాటల మధ్యలో ఆ కోడలు ధనవంతుల కోడలికి. ధనవంతుల కోడలికి అప్పుడు అర్థమవుతుంది, మనం తినే ఖర్చు కొంచెం తగ్గిస్తే, నెయ్యి వేసుకోవటం తగ్గిస్తే కొవ్వు తగ్గిపోయిద్ది, ఒక రూపాయి వెనకేసుకోవచ్చు అనేది ప్రాక్టికల్గా చూపించాడనమాట ధనవంతుల కోడలికి ఆ కోడలి భర్త. పొదుపు అనేది ఎలా చేయాలి? పిచ్చి ఖర్చులు చేయకూడదు, అవసరానికి మించి తినకూడదు, అది అరగను కూడా అరగదు. అవసరానికి మించిన బట్టలు, అవసరానికి మించిన తిండి, అవసరానికి హెచ్చులకు పోయి అది ఇది అని కొనుక్కోవటం తగ్గించుకుంటే ఒక రూపాయి వెనకేసుకొని ఆ డబ్బులే పిల్లల చదువులకి, ఇంకొకరి దగ్గర అప్పు చేయకుండా పిల్లల పెళ్ళిళ్ళకి, ఏదన్నా ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్స్కి వెళ్ళడానికి ఉపయోగపడతాయి. పొదుపు ఎలా చేయాలో నేర్చుకుందామా?